H N Zodiac Stories channel వీక్షకులకు హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మనం కుంభరాశి కుంభరాశి వారి కోసం నవంబర్ ఒకటి నుండి ఐదు తేదీల వరకు ఉండబోయే గ్రహస్థితులు, జ్యోతిష్య ఫలితాలు, అదృష్ట దిశలు, ధనప్రాప్తులు, ప్రేమ జీవితం, ఉద్యోగ వ్యాపార స్థితిగతులు, ఆరోగ్య సూచనలు ఇలా మొత్తం విశ్లేషణ తెలుసుకోబోతున్నాం. మీ రాశి అధిపతి శనిదేవుడు సాటర్న్. ఈ కాలంలో శని మకర రాశిలో సంచరిస్తూ మీ రాశికి పన్నెండవ స్థానంలో ఉండడం వలన కొన్ని మార్పులు, కొత్త అనుభవాలు, ఆధ్యాత్మిక జాగృతి, దూర ప్రయాణాల సూచనలు కనిపిస్తున్నాయి. గ్రహస్థితుల విశ్లేషణ, ప్లానటరీ పొజిషన్స్. ఒకటి, శనిదేవుడు మకర రాశిలో పన్నెండవ స్థానంలో శనిదశలో ఉన్న కుంభరాశి వారికి అంతర్గత మార్పులు, ఆత్మవికాసం, ఆధ్యాత్మిక ఆలోచనల పెరుగుదల. రెండు, గురుగ్రహం బృహస్పతి వృషభ రాశిలో నాలుగవ స్థానంలో సంచరిస్తూ కుటుంబం, ఇల్లు, స్థిరాస్తుల విషయంలో సానుకూల ఫలితాలు అందించబోతున్నాడు. మూడు, కుజుడు మంగళుడు సింహరాశిలో ఏడవ స్థానంలో భాగస్వామ్య సంబంధాలలో ఉద్రిక్తతలు, కానీ అదే సమయంలో ధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. నాలుగు, బుధుడు తులరాశిలో తొమ్మిదవ స్థానంలో సంచరిస్తూ విద్యార్థులకు విజయం, విదేశీ అవకాశాలు, లాంగ్ ట్రావెల్స్ లభించే సూచనలు చూపిస్తున్నాడు. ఐదు, సూర్యుడు తులరాశిలో ఉండటం వలన గౌరవ ప్రతిష్ట పెరుగుతుంది, కానీ కొంత ఆరోగ్య జాగ్రత్త అవసరం. ఆరు, శుక్రుడు వృశ్చిక రాశిలో పదవ స్థానంలో ఉండి ఉద్యోగం, వ్యాపారం, సృజనాత్మకతకు బలమిస్తున్నాడు. ఏడు, రాహుకేతువులు మేష తుల అక్షంలో ఉన్నారు. అనుకోని నిర్ణయాలు, కొత్త దిశలలో ప్రయాణాల సూచనలు ఇవ్వవచ్చు. సాధారణ ఫలితాలు, జనరల్ ప్రిడిక్షన్స్. ఈ ఐదు రోజుల కాలంలో మీలో ఒక కొత్త ఉత్సాహం, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీరు గత కొంతకాలంగా ఎదుర్కొన్న ఇబ్బందులకు పరిష్కారం కనబడుతుంది. సమయం కొంతమేర అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. కొత్త ప్రాజెక్టులు, కొత్త ఆలోచనలు, కొత్త మనుషులు మీ జీవితంలోకి రావచ్చు. అయితే శని యొక్క పన్నెండవ స్థాన ప్రభావం వలన మానసిక ఒత్తిడి లేదా ఆర్థిక భారం అనిపించవచ్చు. దానిని శాంతంగా ఎదుర్కొంటే పెద్ద సమస్య కాదు. నవంబర్ ఒకటి, ఈ రోజు చంద్రుడు మీ రాశికి రెండవ స్థానంలో సంచరిస్తూ ధనప్రాప్తి సూచిస్తున్నాడు. కుటుంబ సభ్యుల నుంచి ఆర్థిక సహాయం, వృత్తి సంబంధిత చిన్న లాభాలు, కానీ మాటలలో జాగ్రత్త అవసరం. ఎవరికీ తీవ్రంగా స్పందించకండి. నవంబర్ రెండు, ఉద్యోగస్తులకు కొత్త బాధ్యతలు వస్తాయి. సీనియర్ల నుంచి ప్రశంసలు లభించే రోజు. వ్యాపారులకు కూడా చిన్న డీళ్లు కుదురుతాయి. అయితే మధ్యాహ్నం తరువాత అలసట, తలనొప్పి వంటి చిన్న ఆరోగ్య సమస్యలు రావచ్చు. నవంబర్ మూడు, ఇది మీకు ఆధ్యాత్మికత, భక్తిపరమైన రోజు. దేవాలయ సందర్శనలకు అనుకూలం. శని దృష్టి కారణంగా పాత పనులు పూర్తి చేయడంలో ఆలస్యం జరగచ్చు, కానీ చివరికి విజయం మీదే. నవంబర్ నాలుగు, ఈ రోజు జాగ్రత్త అవసరం. కుటుంబ సభ్యులతో చిన్న అభిప్రాయ భేదాలు రావచ్చు. దానిని పెద్దదిగా మార్చకుండా శాంతంగా స్పందించండి. ఆర్థిక వ్యవహారాల్లో కూడా జాగ్రత్తగా ఉండండి. కానీ రాత్రి నుండి పరిస్థితులు సానుకూలంగా మారుతాయి. నవంబర్ ఐదు ఈ రోజు మీ రాశికి చక్కని శుభయోగం ఏర్పడుతుంది. గురుగ్రహం దృష్టి మీపై అనుకూలంగా ఉండడం వల్ల కొత్త అవకాశాలు వస్తాయి. విదేశీ వ్యవహారాలు, చదువు, ఉద్యోగం లేదా వ్యాపారం ఏదైనా మీకు దారి చూపే అవకాశం ఉంటుంది. ఏడు ఆధ్యాత్మిక సూచన, స్పిరిచువల్ గైడెన్స్. ఈ సమయంలో మీరు శనిదేవునికి శనివారమున తైలాభిషేకం చేయడం, హనుమాన్ చాలీసా పఠించడం లేదా శ్రీ సాయిబాబా దర్శనం చేయడం శ్రేయస్కరం. ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్య ఓం నమః శివాయ లేదా ఓం శనేశ్వరాయ నమః మంత్రాలు జపిస్తే మానసిక ప్రశాంతత వస్తుంది. సమయం సగం అనుకూలం, సగం జాగ్రత్త అవసరం. ధనం కొత్త ఆదాయం ప్రారంభమవుతుంది. ఆరోగ్యం చిన్న ఒత్తిడి, విశ్రాంతి అవసరం. సంబంధాలు శాంతంగా ఉండాలి, మాటల జాగ్రత్త అవసరం. ఆధ్యాత్మికత శక్తివంతంగా ఉంటుంది. శుభదినం నవంబర్ ఐదు. శుభరంగు నీలం. శుభదేవత శనిదేవుడు. ధన ఫలితాలు, ఫైనాన్షియల్ ప్రెడిక్షన్స్. కుంభరాశి వారికి ఈ వారంలో ఆర్థికపరంగా మంచి పాజిటివ్ మార్పులు కనిపిస్తున్నాయి. నవంబర్ ఒకటి నుండి ఐదు మధ్యలో గురుగ్రహం నాలుగవ స్థానంలో ఉండటం వల్ల స్థిరమైన ఆదాయం, కుటుంబ సహకారం, ఇల్లు లేదా వాహనం వంటి ఆస్తుల మీద మంచి ఆలోచనలు మొదలవుతాయి. ధనం నవంబర్ ఒకటి చెల్లించాల్సిన పాత అప్పులు లేదా రుణాలు కొంతమేర తీరవచ్చు. దానివల్ల మానసిక ఊరట ఉంటుంది. నవంబర్ రెండు చిన్న లాభాలు, ముఖ్యంగా స్నేహితులు లేదా బంధువుల సహకారంతో కొత్త ఆదాయం వస్తుంది. నవంబర్ మూడు ధన సంబంధిత నిర్ణయాలు ఆలోచించి తీసుకోవాలి. ఆకస్మికంగా పెట్టుబడి పెట్టడం మానండి. నవంబర్ నాలుగు కష్టపడి సంపాదించిన ధనం సరిగ్గా వినియోగించండి. వ్యర్థ వ్యయాలు నివారించాలి. నవంబర్ ఐదు రియల్ ఎస్టేట్ లేదా స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు ఉంటాయి. మీకు శుభ ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. జెమ్ సూచన: ఈ రోజుల్లో శ్రీ కుబేర యంత్రం లేదా శ్రీ మహాలక్ష్మి అష్టకం పఠించడం, శుక్రవారం నాడు దీపం వెలిగించడం ద్వారా ధన సౌభాగ్యం పెరుగుతుంది. ధన పెరుగుతుంది. దృశ్యం ఆరోగ్య ఫలితాలు, హెల్త్ ప్రెడిక్షన్స్. శనిదేవుడు పన్నెండవ స్థానంలో ఉన్నందున అలసట, నిద్రలేమి, మానసిక ఒత్తిడి వంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. కానీ గురు దృష్టి వల్ల పెద్ద సమస్యలు ఉండవు. నవంబర్ ఒకటి పిత్త సంబంధిత సమస్యలు లేదా తలనొప్పి రావచ్చు. నీరు ఎక్కువ తాగండి. నవంబర్ రెండు మానసికంగా ఉత్సాహం పెరుగుతుంది. హెల్తీ డైట్ పాటించండి. నవంబర్ మూడు కండరాల నొప్పులు, బరువు పెరుగుదల గమనించవచ్చు. వ్యాయామం ప్రారంభించండి. నవంబర్ నాలుగు మానసిక ప్రశాంతత కొరవడవచ్చు. ధ్యానం చేయడం మంచిది. నవంబర్ ఐదు శరీర శక్తి తిరిగి వస్తుంది. ఈ రోజు ఆరోగ్యంగా, ఉత్సాహంగా ఉంటారు. కొమ్మ ఆరోగ్య సూచన: ప్రతి ఉదయం పది నిమిషాలు ప్రాణాయామం, సూర్య నమస్కారం చేయడం ద్వారా శక్తి పెరుగుతుంది. రాత్రి ఎక్కువగా మొబైల్ వాడకం తగ్గించండి. క విద్య మరియు అభ్యాసం, ఎడ్యుకేషన్ అండ్ లెర్నింగ్. ఈ వారం బుధుడు తొమ్మిదవ స్థానంలో ఉండటం వల్ల విద్యార్థులకు మంచి ఫలితాలు, శ్రద్ధ, జ్ఞాపక శక్తి పెరుగుతాయి. విద్యార్థులు పరీక్షలకు సిద్ధమవుతున్న వారు క్రమబద్ధంగా చదివితే విజయావకాశాలు ఎక్కువగా ఉంటాయి.
గణితం, సైన్స్, టెక్నాలజీ, మేనేజ్మెంట్ సంబంధిత కోర్సుల్లో చదివేవారికి మంచి గైడెన్స్ లభిస్తుంది. విదేశీ చదువులు ఆశించేవారికి గురు అనుకూలత ఉంది. దరఖాస్తులు ఈ వారంలో ప్రారంభిస్తే మేలే. సూచన: సరస్వతి వందన చెయ్యడం, గురువారమున పసుపు వస్త్రధారణ చెయ్యడం శ్రేయస్కరం. క కుటుంబ జీవితం, ఫ్యామిలీ లైఫ్. ఈ ఐదు రోజుల కాలంలో కుటుంబ వాతావరణం సాధారణంగా సానుకూలంగా ఉంటుంది. గురు ప్రభావం వల్ల సమాధానభరిత వాతావరణం, మాటలలో మాధుర్యం, మిత్ర బంధాలు బలపడడం జరుగుతుంది. పురో నవంబర్ ఒకటి కుటుంబంలో చిన్న సంతోషం, బంధువుల కలయిక, స్నేహితుల సందర్శన. పురో నవంబర్ రెండు జీవిత భాగస్వామి నుంచి సహకారం, కానీ పిల్లలతో సంభాషణలో సహనం అవసరం. పురో నవంబర్ మూడు పాత వివాదాలు పరిష్కారమవుతాయి, పెద్దల ఆశీర్వాదం లభిస్తుంది. పురో నవంబర్ నాలుగు చిన్న తగాదాలు రావచ్చు, మౌనం మంచిది. పురో నవంబర్ ఐదు కుటుంబంలో శుభ సందర్భం, సంతోషం, సమైక్యత ఉంటుంది. క కుటుంబ జీవితంలో సూచన: ప్రతి శుక్రవారం సాయంత్రం దీపం వెలిగించి శ్రీ లలితా సహస్రనామం పఠించడం వల్ల కుటుంబ శాంతి లభిస్తుంది. దృశ్యం గృహ సౌఖ్యం, హౌస్ హోల్డ్ కంఫర్ట్. గురు ప్రభావం వల్ల గృహ సంబంధమైన పనులు సజావుగా సాగుతాయి. ఇంట్లో చిన్న మార్పులు, అలంకరణ, కొత్త వస్తువుల కొనుగోలు చేయవచ్చు. వాస్తు సంబంధంగా సరిచేయడం మేలు కలిగిస్తుంది. శుభదినాలు నవంబర్ రెండు, ఐదు. శుభ వస్తువులు పసుపు పువ్వులు, గోమతి చక్రం, రాగి దీపం. పూజ సూచన: శ్రీ సాయిబాబా లేదా శ్రీ దత్తాత్రేయ స్వామి పూజ చెయ్యండి. అంశం ఫలితాలు సూచన: ధనం సానుకూలం, కొత్త ఆదాయం, వ్యర్థ ఖర్చు నివారించండి. ఆరోగ్యం స్వల్ప ఒత్తిడి, కానీ స్థిరంగా ధ్యానం అండ్ ప్రాణాయామం చెయ్యండి. విద్య విద్యార్థులకు విజయ సూచనలు, సరస్వతి వందన చెయ్యండి. కుటుంబం సమైక్యంగా శాంతి వాతావరణం, శుక్రవారం దీపం వెలిగించండి. గృహ సౌఖ్యం, శుభవార్తలు, ఇంటి సౌఖ్యం, వాస్తు మార్పులు చెయ్యండి. ప్రేమ మరియు భావోద్వేగ జీవితం, లవ్ అండ్ ఎమోషన్స్. కుంభరాశివారు ఈ వారంలో ప్రేమ సంబంధాల్లో ఒక కొత్త స్పష్టతను పొందబోతున్నారు. ఈ ఐదు రోజుల కాలంలో శుక్రుడు పదవ స్థానంలో ఉన్నందున స్నేహం నుంచి ప్రేమకు మారే దశ, పాత సంబంధాల్లో మళ్లీ ఉత్సాహం ఉండవచ్చు. కళ నవంబర్ ఒకటి ప్రేమలో ఉన్నవారికి పరస్పర అవగాహన పెరుగుతుంది. చిన్న తగాదాలు ఉన్నా అవి సానుకూలంగా ముగుస్తాయి. కళ నవంబర్ రెండు స్నేహితుల ద్వారా కొత్త పరిచయం రావచ్చు. సింగిల్ ఉన్నవారికి కొత్త వ్యక్తి జీవితంలోకి రావడం సూచన. కళ నవంబర్ మూడు కొంత భావోద్వేగ ఒత్తిడి ఉంటుంది. మనసులోని మాటలను బహిరంగంగా చెప్పడం అవసరం. కళ నవంబర్ నాలుగు ప్రేమికుల మధ్య అపోహలు రావచ్చు. దూరంగా ఉండే సంబంధాలపై జాగ్రత్త. కళ నవంబర్ ఐదు రొమాంటిక్ వాతావరణం, అనురాగ క్షణాలు. ఈ రోజు ప్రత్యేకంగా మీకు ప్రేమ పునరుద్ధరణ యోగం. లైట్ సూచన: శుక్రవారం శుక్రదేవునికి పాలు అర్పించడం ప్రేమ సంబంధాల్లో స్థిరత్వాన్ని ఇస్తుంది. సప్తమ భవం బలపరిచే ఓం శుక్రాయ నమః జపం చెయ్యండి. రింగ్ వివాహం.
వివాహ సంబంధిత అంశాల్లో గురు మరియు శుక్ర అనుకూలంగా ఉండటం వల్ల శుభ పరిణయ సూచనలు కనబడుతున్నాయి. ఈ వారం వివాహ ప్రయత్నాలు, పెళ్లి చర్చలు ప్రారంభమయ్యే అవకాశం ఉంది. బ్రాకెట్ వివాహ ప్రయత్నాల్లో ఉన్నవారికి రెండవ, ఐదవ తేదీలు శుభకార్యాల ప్రారంభానికి అనుకూలం. జాతక అనుకూలతకు ప్రాధాన్యం ఇవ్వాలి. పెద్దల సూచనలను పాటిస్తే మంచి జంట కుదురుతుంది. రింగ్ వివాహితుల కోసం భార్యాభర్తల మధ్య సంబంధం స్థిరంగా ఉంటుంది. నవంబర్ మూడు, నాలుగు మధ్య చిన్న అపోహలు రావచ్చు, కానీ త్వరగా పరిష్కారం. కుటుంబ సభ్యుల సహకారంతో సమైక్యత పెరుగుతుంది. బ్రాకెట్ ఉద్యోగం ఉద్యోగం కెరియర్ రంగంలో స్పష్టమైన పురోగతి ఉంది. శుక్రుడు పదవ స్థానంలో ఉండటం వల్ల promotion, positive review, project approval, మంచి పేరు ప్రతిష్ట లభిస్తాయి. డబ్ల్యూ నవంబర్ ఒకటి సీనియర్ల నుంచి ప్రశంసలు, మీ పనితనం గుర్తింపు పొందుతుంది. డబ్ల్యూ నవంబర్ రెండు కొత్త బాధ్యతలు, లీడర్షిప్ రోల్ వచ్చే అవకాశం. డబ్ల్యూ నవంబర్ మూడు సహోద్యోగులతో అపార్థాలు రావచ్చు, మౌనం మంచిది. డబ్ల్యూ నవంబర్ నాలుగు ప్రాజెక్ట్ క్లియరెన్స్ లేదా ఫైనాన్షియల్ అప్రూవల్. డబ్ల్యూ నవంబర్ ఐదు బాస్ సంతోషంగా ఉంటారు, మీ ప్రదర్శనపై ప్రోత్సాహకర మాటలు వస్తాయి. లైట్ సూచన: మంగళవారం హనుమాన్ ఆలయ దర్శనం చెయ్యండి. పగటి మొదట్లో ఓం గం గణపతయే నమః జపం చేయడం విజయాన్ని ఇస్తుంది. వ్యాపారం. కుంభరాశి వ్యాపారులకు ఈ వారం చాలా ఆశాజనకంగా ఉంది. గురుగ్రహం నాలుగవ స్థానంలో, బుధుడు తొమ్మిదవ స్థానంలో ఉండటం వల్ల కొత్త కస్టమర్లు, దూర ప్రయాణాల ద్వారా లాభాలు, పాత డీల్స్ రివైవల్ జరుగుతాయి. కా వ్యాపార సూచనలు: ఒకటవ తేదీ నిధి సమీకరణ, కొత్త భాగస్వామ్యాల కోసం మంచిది. మూడు తేదీ తరువాత పెద్ద ఇన్వెస్ట్మెంట్లు మానండి. ఐదు లాభదాయక డీల్ లేదా ఆర్డర్ వచ్చే రోజు. Online business, influencer, digital marketing రంగాల్లో ఉన్నవారికి అదృష్టం ఎక్కువ. జి సూచన: శ్రీ మహాలక్ష్మి అష్టకం పఠించడం, గురువారమున దానం చెయ్యడం వ్యాపార అభివృద్ధికి తోడ్పడుతుంది. కెరియర్ మార్పులు. ఈ వారం మీకొక కొత్త అవకాశం ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. మీరు చాలా రోజులుగా ఆలోచిస్తున్న మార్పు, అది ఉద్యోగ మార్పు, ప్రాజెక్ట్ మార్పు లేదా లొకేషన్ మార్పు కావచ్చు. ఇప్పుడు సరైన సమయం. గురు దృష్టి కారణంగా దూర ప్రయాణాలు, విదేశీ కంపెనీలతో సంబంధాలు, నూతన ఇంటర్వ్యూలు లభించే అవకాశం ఉంది. కా సూచన: శుభ దిశలు తూర్పు, దక్షిణ తూర్పు. శుభ తేదీలు నవంబర్ రెండు, ఐదు. సక్సెస్ విజయ సూచనలు. ఈ వారం మీ కృషి ఫలిస్తుందనే స్పష్టమైన సూచన ఉంది. మీరు గత నెలల్లో శ్రమించిన పనులకు ఇప్పుడు ఫలితాలు వస్తాయి. సామాజిక వేదికల్లో మీ పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి. YouTube, social media, arts, media రంగాల్లో ఉన్నవారికి ప్రత్యేక గుర్తింపు లభిస్తుంది. కుంభరాశివారు సాధారణంగా ఆలోచనాత్మకులు, సృజనాత్మకులు. ఈ వారంలో ఆ గుణాలు మరింత వెలుగులోకి వస్తాయి. ఓం సూచన: ప్రతిరోజు ఉదయం ఓం నమో నారాయణాయ మంత్రం పదకొండు సార్లు జపించండి. ఇది శాంతి, స్థిరత, విజయానికి మార్గం చూపుతుంది. అంశం ఫలితాలు సూచన.
ప్రేమ, అనుకూల మార్పులు, కొత్త పరిచయాలు. శుక్రవారపు పూజ. వివాహం, శుభ పరిణయ సూచనలు, పెద్దల ఆశీర్వాదం. ఉద్యోగం, ప్రమోషన్, కొత్త అవకాశాలు. హనుమాన్ దర్శనం. వ్యాపారం, లాభదాయక యోగం. గురువారపు దానం. కెరియర్, కొత్త మార్గాలు, దూర ప్రయాణ యోగం. తూర్పు దిశ శుభం. విజయం, పేరు ప్రతిష్ట పెరుగుతుంది. నారాయణ మంత్రం జపించండి. భక్తి, ఆధ్యాత్మిక జీవితం, స్పిరిచువల్ అండ్ డివోషనల్ ఆస్పెక్ట్స్. ఈ కాలంలో కుంభరాశివారికి ఆధ్యాత్మికత పెరుగుతున్న సమయం. శని మీ రాశి అధిపతి కావడం వల్ల మీరు చేసే భక్తి, పూజ, ధ్యానం అన్నీ అధిక ఫలితాన్నిస్తాయి. మీ మనసులో శాంతి కోసం ప్రయత్నం ఎక్కువగా ఉంటుంది. మీరు గతంలో విస్మరించిన భక్తి మార్గాన్ని మళ్లీ పట్టుకుంటారు. దమనం శుభ పూజాదినాలు. శనివారం శనిదేవుని పూజ, తైలాభిషేకం చెయ్యండి. గురువారం శ్రీ దత్తాత్రేయ స్వామికి పూజ చెయ్యడం వల్ల గురు అనుగ్రహం లభిస్తుంది. సోమవారం శ్రీ శివుని అభిషేకం చెయ్యండి, మానసిక ప్రశాంతత వస్తుంది. యా సూచించిన దేవతలు: ఒకటి శ్రీ శనేశ్వరస్వామి, రెండు శ్రీ హనుమాన్, మూడు శ్రీ దత్తాత్రేయ స్వామి, నాలుగు శ్రీ సాయిబాబా. ఆ పూజ విధానం సూచన: ఉదయం స్నానం తరువాత నల్ల లేదా నీలి దుస్తులు ధరించి ఓం శనైశ్చరాయ నమః నూట ఎనిమిది సార్లు జపించండి. శనివారమున నల్ల నువ్వులతో దీపం వెలిగించి పేదలకు అన్నదానం చెయ్యండి. ఇది శని దోష పరిహారానికి అత్యుత్తమ మార్గం. యౌట్ శుభకార్యాలు మరియు యోగాలు, ఆస్పిషియస్ వర్క్స్ అండ్ యోగాస్. నవంబర్ ఒకటి నుండి ఐదు మధ్య కుంభరాశివారికి కొన్ని శుభయోగాలు ఏర్పడుతున్నాయి. స్టార్ శుభయోగాలు. గజకేసరి యోగం, గురు చంద్ర సంయోగం వల్ల విద్యార్థులు, రచయితలు, కళాకారులు సృజనాత్మక ఫలితాలు పొందుతారు. ధనయోగం, గురు నాలుగవ స్థానంలో ఉండటం వల్ల ఆస్తి, భూమి, వాహన సంబంధిత ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. పారిజాత యోగం, కుజ శుక్ర ప్రభావం వల్ల వ్యక్తిగత ఆకర్షణ, ప్రతిష్ఠ పెరుగుతుంది. దమనం శుభదినాలు నవంబర్ రెండు, నవంబర్ ఐదు. దమనం శుభ సమయాలు: ఉదయం ఏడు నలభై ఐదు నుండి తొమ్మిది పదిహేను వరకు, సాయంత్రం ఐదు నలభై నుండి ఏడు పది వరకు. జే శుభకార్య సూచనలు: ఇంటి గృహప్రవేశం, వాహన కొనుగోలు, కొత్త వ్యాపార ప్రారంభం, నామకరణం వంటి కార్యక్రమాలు ఈ రోజుల్లో విజయవంతంగా జరుగుతాయి. యా గ్రహ పరిహారాలు. కుంభరాశివారు ఈ వారంలో శని, రాహు ప్రభావాన్ని తగ్గించడానికి ఈ క్రింది పరిహారాలు పాటిస్తే శ్రేయస్కరం. ఒకటి శని దోష నివారణ. శనివారమున నల్ల నువ్వులు, నల్ల బట్టలు దానం చెయ్యండి. శ్రీ శనేశ్వర దేవాలయ దర్శనం చేసి తైలాభిషేకం చెయ్యండి. శ్రీ శనేశ్వర అష్టకం పఠించండి. రెండు రాహుకేతు పరిహారం. సోమవారం నాడు సర్పదర్శనం, నాగదేవత ఆలయం చెయ్యడం. ఓం రాహవే నమః మరియు ఓం కేతవే నమః మంత్రాలు ఇరవై ఏడు సార్లు జపించండి. మూడు గురు బలం పెంచడం. పసుపు దుస్తులు ధరించి పసుపు పువ్వులతో శ్రీ దత్తాత్రేయ స్వామికి పూజ చెయ్యండి.
గురువారమున పేద విద్యార్థులకు పుస్తకాలు లేదా ఆహారం దానం చెయ్యండి. వి జీవిత పాఠం. ఈ వారం మీకొక స్పష్టమైన సందేశముంది. ప్రతి కష్టంలో ఒక ఆశీర్వాదం దాగి ఉంటుంది. మీకు ఎదురయ్యే చిన్న ఇబ్బందులు కూడా భవిష్యత్తులో విజయానికి మార్గం చూపుతాయి. శనిదేవుడు క్రమశిక్షణ నేర్పుతాడు, గురుదేవుడు దారిని చూపుతాడు. ఈ రెండు గ్రహాల అనుగ్రహం మీకు ఈ వారం ప్రత్యేకమైన మార్పును తీసుకొస్తుంది. డే యూట్యూబ్ నరేషన్ ముగింపు భాగం. ఇది కుంభ రాశి వారికి నవంబర్ ఒకటి నుండి ఐదు తేదీల వరకు పూర్తి జాతకం. మీ జీవితంలోకి కొత్త శుభారంభాలు రావాలని, శనిదేవుని ఆశీర్వాదం ఎల్లప్పుడూ మీతో ఉండాలని హెచ్ఎన్ zodiac stories తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప ఈ వీడియో నచ్చితే లైక్ చెయ్యండి. కా మీ రాశి ఫలితాలు తెలుసుకోవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చెయ్యండి. గా ఈ జాతకాన్ని మీ స్నేహితులతో షేర్ చెయ్యండి. ధన్యవాదాలు. జై శనేశ్వర మహారాజ్. భక్తి భక్తి బలం పెరుగుతుంది. శని హనుమాన్ పూజ చెయ్యండి. శుభకార్యాలు, శుభయోగాలు నవంబర్ రెండు ఐదు అనుకూలం. గ్రహ పరిహారాలు: శని దోష నివారణ సాధ్యం. దానం తైలాభిషేకం. సంబంధాలు బలపడుతాయి. మాటలలో శాంతి. జీవిత పాఠం: క్రమశిక్షణే విజయమార్గం. ధైర్యంగా ముందుకు సాగండి.